హాయ్ ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి మామిడికాయ తురుముతో ఏ విధంగా పెట్టాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగానైతే టమాటాలను కట్ చేసి పొయ్యి మీద ఉడకపెట్టుకోవాలి. ఆ లోపల మిక్సీ జార్ తీసుకొని ఎల్లిపాయలు, సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఎండుమిరపకాయలు అయితే వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో నువ్వులు వేయించుకోవాలి. ఈ వేయించుకున్న నువ్వులను అయితే మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం మెంతులు వేయించుకోవాలి. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మెంతులు వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత ఆవాలు కూడా వేసుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేగిన తర్వాత వీటినైతే మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసి మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు గోలించుకోవాలి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి మంచిగా గోలిన తర్వాత మనము ఈ మామిడికాయ తురుము 2 స్పూన్లు అయితే ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకున్న తర్వాత మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతకంటే ముందుగా మనం పొయ్యి మీద పెట్టుకున్న టమాటాలు అయితే బాగా ఉడికిపోయాయి. ఇందులో కొత్తిమీర వేసుకొని దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవడమే ఫ్రెండ్స్. తర్వాత దీంట్లో పోపు పెట్టుకోవడానికి కొంచెం ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకున్న తర్వాత ముందుగా రుబ్బి పెట్టుకున్నటువంటి టమాటా చట్నీని అయితే ఇందులో వేసుకోవడమే ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.